Welcome to my channel Vartha Charcha with Sravanthi. Not just news, we discuss it.
జాతీయ ఘనత, ప్రైవేట్ వ్యోమగామిగా భారతీయుడి గర్వయాత్ర, అంతరిక్షం దిశగా మన తొలి అడుగు, దేశ చరిత్రలో కొత్త అధ్యాయం. ఒక భారతీయుడు ఇస్రో కానీ నాసా కానీ కాకుండా ప్రైవేట్ కంపెనీ ద్వారా అంతరిక్షంలోకి వెళ్ళాడు అంటే నమ్ముతారా? అవునండి, ఇది నిజం. జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున ఈరోజు మన దేశ అంతరిక్ష విజయాల్లో కొత్త అధ్యాయం మొదలైంది. గగనాన్ని చూసి కలలు కనే ప్రతి భారత యువకుడికి ఒక టర్నింగ్ పాయింట్. కానీ ఈసారి ఇది ఇస్రో రాకెట్ కాదు, నాసా మిషన్ కాదు. ఇది యాక్సిమ్ స్పేస్ అనే ప్రైవేట్ కంపెనీతో spaceX రాకెట్ ద్వారా లాంచ్ అయింది. Axiom Mission four details. Launch date June twenty five రెండు వేల ఇరవై ఐదు. టైం పన్నెండు ఒకటి. Rocket Falcon nine SpaceX. Capsule Dragon Grace brand new. Launch site Kennedy Space Center, U S A. మేఘాల మధ్య మంటలతో ఫాల్కన్ నైన్ రాకెట్ ఆకాశాన్ని తాకింది. దీంట్లో మన భారతీయుడు కూడా ఉన్నాడు. శుభాన్షు శుక్లా మనోడు, పూర్వ ఇస్రో శాస్త్రవేత్త. కానీ ఈ ప్రయాణం ఆయనకు ఇస్రో ద్వారా రాలేదు. ఇది యాక్సిమ్ స్పేస్ ద్వారా వచ్చిన ఛాన్స్. ఆయన భారత్ తరపున ఐఎస్ఎస్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి ప్రయాణించే మొట్టమొదటి ప్రైవేట్ వ్యోమగామి. ఈయనతో పాటు Peggy Whitson U S A commander, Slawosz Uznanski Poland specialist, Tibor Kapu Hungary specialist వీరు కూడా ఉన్నారు. ఇవాళ లాంచ్ అయ్యి రేపు భారత కాలమానం ప్రకారం జూన్ ఇరవై ఆరు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషములకి వారి క్యాప్సూల్ ఐఎస్ఎస్కి చేరనుంది. వీరు పద్నాలుగు రోజుల పాటు ఐఎస్ఎస్లో ఉండి శాస్త్రీయ ప్రయోగాలు, విద్యా కార్యక్రమాలు, మైక్రోగ్రావిటీలో టెక్ టెస్టింగ్ చేస్తారు. Axiom Space founded in two thousand sixteen. ఈ మిషన్ ఒక ప్రైవేట్ స్పేస్ టూరిజం కన్నా ఎక్కువ. ఇది భవిష్యత్తులో ప్రైవేట్ అంతరిక్ష ప్రయాణాలు, ప్రైవేట్ స్పేస్ స్టేషన్లు మరియు సైన్స్ ప్రయోగాలకి ప్రైవేట్ హబ్ ఏర్పరచడమే అసలు ఉద్దేశం. మైక్రోగ్రావిటీలో శాస్త్రీయ ప్రయోగాలు. స్పేస్లో ఉన్న జీరో గ్రావిటీ పరిస్థితుల్లో బయాలజీ, మెడిసిన్, టెక్నాలజీ, రోబోటిక్స్ ఇవి ఎలా పనిచేస్తాయో ప్రాక్టికల్గా పరిశీలించడం. ఎగ్జాంపుల్, ఒక ప్లాంట్ ఎలా పెరుగుతుంది స్పేస్లో, మానవ శరీరంపై వెయిట్లెస్ కండిషన్లో ఎలాంటి ప్రభావం ఉంటుంది.
అంతేకాకుండా ఎడ్యుకేషనల్ అవుట్రీచ్. ఈ వ్యోమగాములు స్పేస్ నుండి ప్రత్యక్షంగా విద్యార్థులతో ఇంటరాక్షన్ అయ్యి లైవ్ వీడియో ద్వారా స్పేస్ క్లాస్ రూమ్లో ప్రయోగాలు చూపించడం, స్పేస్లోంచి విద్యార్థులకు లైవ్ క్లాసెస్, అదే ఫ్యూచరిస్టిక్ ఎడ్యుకేషన్. యాక్సిమ్ కంపెనీ భవిష్యత్తులో నాసా స్టేషన్ నుండి బయటకు వచ్చి తమ సొంత ప్రైవేట్ స్పేస్ స్టేషన్ని నిర్మించాలనుకుంటుంది. నాసా ఐఎస్ఎస్కి గుడ్ బై చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. యాక్సిమ్ మాత్రం దానికి జేమ్స్ బాండ్ స్టైల్లో ప్లాన్ చేస్తుంది. ఇది కేవలం అమెరికా మిషన్ కాదు, ఇది ప్రపంచమంతా కలిసి స్పేస్లోకి చేసిన ప్రయాణం. ఈ మిషన్ మిగతా మిషన్స్ కంటే భిన్నంగా ఉంది. ఇది కమర్షియల్ స్పేస్ ఫ్యూచర్కి ఫౌండేషన్ వేసింది. మన భారతీయుడు ఈ ఫ్యూచర్కి తొలి అడుగు వేశాడు. ఇది మన దేశ యువతకి ఒక విజన్. ఇస్రో లేదా గవర్నమెంట్ జాబ్ కాకపోయినా ప్రైవేట్ ఆస్ట్రానట్ అవ్వచ్చు అని చూపింది. ఇది మన space future, Gaganyaan mission, ISRO collaborations, private space టెక్ని ప్రేరేపిస్తుంది. ఇది ఒక లాంచ్ కాదు, ఇది ఒక తరం కల. స్పేస్లోకి మన భారతీయుడి తొలి అడుగు. ఇలాంటి space updates and real inspiring journeys కోసం సబ్స్క్రైబ్ టు our వార్తా చర్చ with Sravanthi, not just news, we discuss it. Like and comment. మా గళానికి ఆకాశమే పరిమితి.